వదిలేయని పక్కన పెట్టి చివరికి అంబేద్కర్ గారు ఓడిపోయినని చెప్పి ప్రకటించి మీరే చెప్తారు. నేను రాహుల్ గాంధీ పుస్తకం పట్టుకొని వస్తాడు, ఎర్ర పుస్తకం పట్టుకొని వస్తాడు. అది ఒరిజినల్ కాన్స్టిట్యూషన్ కాదు, ఏదో ఎర్ర పుస్తకం అట అట ఎర్ర కనబడేది పట్టుకొని వస్తాడు, అంతే ఉందో ఆయనకి తెలియదు. భారత రాజ్యాంగ నిర్మాతని ఎవరైనా పోటీ పెడతారా? ఎవరైనా పోటీ పెడితే ఇండిపెండెంట్లు మేము పోటీ చేస్తలేం, నువ్వెందుకు పోటీ పెడుతున్నావు విత్డ్రా చేయించి యునానిమస్ గా గెలిపించాల్సినటువంటి అంబేద్కర్ గారి మీద ఎన్నికలలో ఒక అనామకుడు పోటీ చేస్తుంటే ఆయనకు సపోర్ట్ ఇచ్చి ఓడగొట్టిన ఎవరంటే బీజేపీ అగ్రకులాల పార్టీ, బీజేపీ అంటే అగ్రహాని పార్టీ, ఇట్లా రకరకాలుగా దూషించేటువంటి స్థితి నుంచి సోదరి బంగారు శృతి గారి ఫాదర్ బంగారు లక్ష్మణ్ గారు మీకు తెలుసు, భారతీయ జనతా పార్టీ ఆల్ ఇండియా అధ్యక్షుడిగా పనిచేసి వారు దళిత సామాజిక వర్గం నుంచి వచ్చారు కాబట్టి మీది కులం కాబట్టి మేము అధ్యక్ష పదవి ఇవ్వమని చెప్పలేదు. భారతీయ జనతా పార్టీ జాతీయ అధ్యక్ష పదవిని కూడా దళితులకు ఇచ్చి గౌరవించినటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. కాంగ్రెస్ ఇవాళ మనకు పోటీగా అంబేద్కర్ ని కూడా బీజేపీ గుంజుకుంటుంది అని చెప్తారు. అసలు మీరు ఎన్నడన్నా అంబేద్కర్ ని ఓన్ చేసుకున్నారని మనం అడగాలి. రాజ్యాంగ నిర్మాత ఫోటో పార్లమెంట్ సెంట్రల్ హాల్లో ఉండాలా వద్దా? సుప్రీంకోర్టులో ఉండాలా వద్దా? అందరూ పొద్దున్నేస్తే దేని మీద ప్రమాణం చేస్తారు? భారత రాజ్యాంగం మీద ప్రమాణం చేస్తామని చేస్తారు. ముఖ్యమంత్రులైనా, మంత్రులైనా, గవర్నర్లైనా, సుప్రీంకోర్టు జడ్జీలైనా, హైకోర్టు జడ్జీలైనా దాని మీదనే చేస్తారు. కానీ ఆ రెండు ప్రాథమిక స్థానాలలో అంబేద్కర్ గారి విగ్రహం పెట్టడానికి లేదా ఒక పోర్ట్రైట్ పెట్టడానికి కూడా వాళ్ళకి అసలు మనసు ఒప్పలేదు. ఇది కాంగ్రెస్ పార్టీ పరిస్థితి. మనం చాలాసార్లు పివి నరసింహారావు గురించి ఉదాహరణ చెప్పుకుంటాం, మన రాష్ట్రం ఆయన కాబట్టి. పివి నరసింహారావు గారు చనిపోయిన తర్వాత, ఈ దేశానికి ప్రధానమంత్రి చేసి చనిపోయిన తర్వాత, మీరు ఎప్పుడైనా ఢిల్లీ పర్యటనకు వస్తే చాలా మంది వచ్చి ఉంటారు, పెద్ద పెద్ద సమాధులు ఉంటాయి. ఇందాక వాళ్ళు చెప్పినట్టు ఐదు ఎకరాలు, పది ఎకరాలు, ఇరవై ఎకరాలలో సమాధులు ఉంటాయి. వాళ్ళు ఉన్న ఇళ్ళని వారి పేరు మీదనే మ్యూజియంగా మార్చేసి, కానీ అంబేద్కర్ గారి పేరు మీద ఉన్న ఇల్లు, అంబేద్కర్ గారు నివసించిన ఇల్లుని కాంగ్రెస్ పార్టీ ఏ రోజు కూడా మ్యూజియంగా మార్చలేదు. అంబేద్కర్ గారి పుస్తకాలు, అంబేద్కర్ గారు చదివినటువంటి ఆ రోజుల్లో చదివిన పుస్తకాలు, డైరీలు ఏ కూడా మనకు అందుబాటులో ఉంచలేదు. మిగతా వాళ్ళకి ఎందుకు ఇచ్చిరంటే కోపం లేదు. కానీ ఈ దేశం ఇట్లుండడానికి మీ జేబులలో మీ తాత, మనవడు, మునిమనవడు అందరు జేబులో పెట్టుకొని తిరుగుతున్న రాజ్యాంగాన్ని రాసినటువంటి పెద్ద మనిషి. ఎట్లయితే పివి నరసింహారావు గారు చనిపోతే శవాన్ని హైదరాబాద్ పంపించిందో, అట్లే అంబేద్కర్ గారు చనిపోతే వారి శవాన్ని మహారాష్ట్ర పంపించింది తప్ప కాంగ్రెస్ పార్టీ అంబేద్కర్ గారిని ఏ రోజు కూడా ఓన్ చేసుకోలేదు. దుర్మార్గం, విమానంలో వారి డెడ్ బాడీని మహారాష్ట్ర పంపిస్తే ఆ విమానం ఖర్చులు ఇవ్వమని చెప్పి చనిపోయిన తర్వాత అంబేద్కర్ గారి సతీమణి గారి దగ్గర నుంచి డబ్బులు వసూలు చేసింది కాంగ్రెస్ పార్టీ. ఇగో ఇది కాంగ్రెస్ పార్టీకి అంబేద్కర్ గారి మీద ఉన్నటువంటి ప్రేమ. అందుకని మనం గ్రామాలకు పోతున్నప్పుడు దళితులంతా కాంగ్రెస్కే ఓటేస్తారు, దళితులంతా ఇందిరమ్మకే ఓటేస్తారు. మర్చిపోరు, ఆ రోజులు పోయినాయి. చాలా మంది చదువుకున్న దాంట్లో ఇక్కడ మా బాబు కూర్చున్న డబుల్ ఎంఏ పోస్ట్ గ్రాడ్యుయేట్ సోదరు దుబ్బాక నుంచి వచ్చినాడు. చాలా మంది వాళ్ళు కూడా చదువుకున్న వాళ్ళు ఉన్నారు, అర్థం చేసుకోగలుగుతారు. What is what అనేది అర్థమైన తర్వాత వాళ్ళకు కూడా తెలుస్తుంది కదా.
ఇందిరాగాంధీ ఒక స్లోగన్ ఇచ్చింది, గరీబీ హఠావో అని, పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ఇచ్చింది. కాంగ్రెస్ వాళ్ళకి ఏమర్థమైంది? గరీబ్ వాళ్ళని ఊరవతల పెట్టి గుడిసెలేమని అర్థమైంది కాంగ్రెస్ వాళ్ళకి. అవునా కదా? దళితులు ఎడబెట్టింది కాంగ్రెస్, ఎడబెట్టింది బీజేపీ అంటే మీ నియాలు వచ్చింది. ఎడబెట్టింది స్వామి? ఊర్లలో దళిత వాడలు ఎడబెట్టింది, జనం మధ్యలో కట్టనిచ్చిరా? ఏడ తీసుకుపోయి ఊరు చివర కట్టింది. ఇందిరమ్మ ఇల్లు కడతామని చెప్తుంది కాంగ్రెస్. ఏడ కట్టిర్రే? ఊరు సెంటర్లో కట్టిర్రా? గరీబ్ వాళ్ళు ఎవరైనా దళితులు ఉంటే ఖాళీ జాగా ఉంది కట్టుకోమని ఊరు మధ్యలో కట్టించిరా? ఏడ కట్టించిర్రే? గరీబ్ ఏడా తీసుకుపోయి ఊరవతల పెట్టింది కాంగ్రెస్ పార్టీ. మళ్ళీ ఇలా అదే కాంగ్రెస్ పార్టీ వచ్చి చెప్తుంది మేం చేసినాం మేం చేసినాం బొచ్చెలు గుద్దుకొని తిరుగుతుంటారు. అందుకని ఈ ఫ్యాక్ట్స్ ని మనం చెప్పగలిగినటువంటి పరిస్థితి ఉండాలి. బీజేపీ ఏం చేసింది? ఇలా చేసింది బీజేపీ. పన్నెండు మందికి మంత్రి పదవి ఇచ్చింది భారతీయ జనతా పార్టీ. నరేంద్ర మోడీ గారి కేంద్ర ప్రభుత్వ కేబినెట్ లోపల పన్నెండు మందికి ఇచ్చింది మంత్రి పదవి. ఇరవై ఏడు మంది ఓబీసీలకు ఇచ్చింది, ఎనిమిది మంది మహిళలకు ఇచ్చిండ్రు, ఎనిమిది మంది గిరిజనులకు ఇచ్చిండ్రు, ఆరుగురు మైనార్టీలకు మంత్రి పదవి ఇచ్చింది బీజేపీ. ఎంతమంది అయింది లెక్క పెట్టు? ఇరవై ఏడు పన్నెండు ఎన్ని? ముప్పై తొమ్మిది. ముప్పై తొమ్మిది ప్లస్ ఎనిమిది మంది మహిళలు నలభై ఏడు. నలభై ఏడు ప్లస్ ఎనిమిది మంది గిరిజనులు యాభై ఆరుగురు మైనార్టీలు అరవై ఒకటి. డెబ్బై ఎనిమిది మంది ఫుల్ కెపాసిటీ ఉండే మంత్రివర్గంలో నరేంద్ర మోడీ గారు ఎంతమందికి ఇచ్చారు? కాంగ్రెస్ పార్టీ చెప్తుంది మేము సామాజిక న్యాయాన్ని పాటిస్తున్నాం. ఏడ పాటిస్తారు మీరు? మేము కదా పాటించేది. ఈ దేశంలో నూటికి ఎనభై శాతం మంది బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు ఉంటే ఆయా వర్గాలకి మాటలు చెప్పుడు కాదు, పదవులు ఇచ్చి ఆయా వర్గాలను గౌరవించినటువంటి పార్టీ ఏదైనా ఉంటే అది కేవలం అంటే కేవలం భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఇంకొకరు కాదు. కాంగ్రెస్ గురించి రెండు ముక్కలు చెప్పు. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి. టోటల్ క్యాబినెట్ లో పద్దెనిమిది మంది ఉండొచ్చు తెలంగాణ రాష్ట్రంలో. ఎంతమంది ఉండొచ్చు? పద్దెనిమిది మంది ఉండొచ్చు. ఇవాళ ఎంతమంది ఉన్నారు క్యాబినెట్ లో? పన్నెండు మంది ఉన్నారు ముఖ్యమంత్రితో కలిసి. ఎంతమంది దళితులు ఉన్నారు చెప్పు? కాంగ్రెస్ మంత్రుల్లో దళితులు ఎవరన్నారే? ఒకటి దామోదర్ రాజనరసింహ గారు మన ఉమ్మడి జిల్లా నుంచి, రెండు భట్టి విక్రమార్క గారు ఖమ్మం జిల్లా నుంచి. ఇంకెవరైనా ఉన్నారా? ఉన్నారా? ఎన్ని ఇచ్చిర్రే? ఎన్ని? ఎంత తెలంగాణలో దళితుల సమాజంలో పర్సంటేజ్ ఎంత ఉంది? ఇరవై శాతం ఉంటుంది. ఇచ్చిన ఎన్ని? రెండు. ఇచ్చిన ఎన్ని? రెండు. బీసీ. మొన్ననే కులగణన చేసినట్టు గట్టిగా చెప్తాడు రేవంత్ రెడ్డి గారు. ఏం చేసిండు? కులగణన. ఎందుకు చేస్తారు కులగణన అంటే రాహుల్ గాంధీ చెప్పిండు మాకు, కాంగ్రెస్ పార్టీ దేశం మొత్తం కులగణన చేస్తుంది, చేసి ఏ కులపోలు ఎంతమంది ఉంటే అంతమందికి మంత్రి పదవులు ఇవ్వాలి అని చెప్పిండు. మంచి మాట కాదా? అప్పుడే మంచి మాట. కులగణన అయింది తెలంగాణ. ఎంతమంది ఉన్నారు బీసీలు?
సరే, పది మంది ముస్లింలు కలిపిరా, ఏం చేసిరో తొండి పంచాయతో తోలు పంచాయతో అటో ఇటో లెక్కేసుకుంటే సగానికి సగం కంటే ఎక్కువనైతే బీసీలు కనబడుతుంది తెలంగాణ జనాభా కనబడుతురా. పన్నెండు మంది మంత్రులు ఉన్నారు. ఎంతమంది ఉండాలి బీసీలు? ఎంత నిద్రపోతున్నా? ఎంతమంది ఉండాలి? ఆరుగురు ఉండాలి. ఇవాళ ఎంతమంది ఉన్నారు బీసీలు? ఒకటి పొన్నం ప్రభాకర్ గౌడ్ మన సిద్దిపేట జిల్లా, రెండు కొండా సురేఖ గారు, ఇంకా కొండా సురేఖ గారు, పొన్నం ప్రభాకర్ గారు, ఇంకా కిరణి గారు ఉన్నారా? సో రెండు దళితులకు ఇచ్చిండ్రు, రెండు బీసీలకు ఇచ్చిండ్రు పన్నెండింట్లో. ఒకటి సీతక్క గిరిజనులు వస్తుంది. గిరిజనులకు వస్తే పది శాతం గిరిజనులు ఉన్నారు అని చెప్తారు, పది శాతం గిరిజనులు ఉన్నారు అంటారు. ఒకరికి ఇచ్చిండ్రు సీతక్కకి. సో మొత్తం ఐదు పోయినాయి. పన్నెండింట్లో ఐదు పోతే మిగిలిన ఏడుగురు ఎవరున్నారు? మొత్తం అగ్రకులాలే ఉన్నారు. మొత్తం అగ్రకులాలకే ఇచ్చిండ్రు. కానీ నిజాయితీ ఎన్ని రావాలి బీసీలకి? ఆరు రావాలి. రేపు మిగిలినాయి ఇంకొక ఆరు. ఎన్ని మిగిలినాయి? ఇంకా ఆరు మిగిలినాయి. పద్దెనిమిదిలో పన్నెండు వందలు ఎన్ని మిగిలినాయి? ఆరు మిగిలినాయి. ఈ ఆరు కూడా బీసీలకు ఇస్తే ఆరు ప్లస్ రెండు అయితే కూడా ఇంకా రెండు బాకీ ఉంటాడు రేవంత్ రెడ్డి. ఉంటాడా? ఎందుకంటే పద్దెనిమిదిలో సగం అంటే ఎన్నే? తొమ్మిది ఇవ్వాలి. ఇప్పుడు రెండు ఇచ్చిండు, రేపు ఇంకా ఆరు ఖాళీగా ఉన్నాయి. ఆరు కూడా బీసీలకు ఇచ్చిందని అనుకుందాం ఒక నిమిషానికి, అయితే కూడా ఎనిమిది అవుతారు. ఫిఫ్టీ పర్సెంటేజ్ నిండుతలేదు. కాంగ్రెస్ ఎప్పుడు కూడా నోరుతో చెప్తుంది, నొసంతో ఎక్కిరిస్తుంది. ఆ ఆరింట్లో రెండు కూడా ఇస్తారు ఏమో నాకు డౌట్. ఎందుకంటే ఇటు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు కుస్తీ పడుతున్నారు, పడుతున్నా లొల్లి అవుతుందా? అటు మల్రెడ్డి రంగారెడ్డి గారు నేను ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తాను, ఏమో మంత్రి పదవి చేయకపోతే అంటుండు, అంటుండా? బోధన్కెళ్ళి సుదర్శన్ రెడ్డి సార్కి ఈ మంది ముఖ్యమంత్రి అడుగుతున్నారు, పేపర్లలో వస్తుందా? ఇక మూడు అలాగే పోతే మిగిలింది. ఇక పొద్దుగాల ఇంకో మాట చెప్తుంది కాంగ్రెస్, ఈ దేశంలో మైనార్టీలకు మేమే రక్షణ అని చెప్తారు. ఒక్కళ్ళని ఉన్నారా? ఒక మంత్రి ఉన్నాడా? మనమన్నా ఆరుగురు ఇచ్చినాం కేంద్రాన్ని. వాళ్ళకి ఒక్కరంటే ఒకరు ఉన్నారా కనీసం? ఇగో ఇది కాంగ్రెస్ పార్టీ పరిస్థితి. అందుకనే కాంగ్రెస్ ఎప్పుడు కూడా మాటలు చెప్తుంది, నోరుకే మస్తు ప్రేమ చూపెడుతుంది, కానీ నొసంతో ఎక్కిరించేటువంటి గుణం ఉన్నటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇవన్నీ విషయాలు ఎవరు చెప్పాలి ఊర్లో? రేపు మీరు లీడర్లు కావాలి, సర్పంచ్లు కావాలి, ఎంపీటీసీలు కావాలంటే ఎక్కడికక్కడ ప్రతి విషయం పట్ల అరే మా పిల్లలకి మంచి అవగాహన ఉంది, రేపు ఏదైనా ఇబ్బంది ఉంటే మా వాడు మాట్లాడతాడు అనేటువంటి ఒక సామర్థ్యాన్ని మీరు డెవలప్ చేసుకోవాలి. ఇలా తెలంగాణకి వెళ్ళి జమ్మూ కాశ్మీర్లో నూట యాభై ఐదు మంది అక్కడ టూరిస్టులు ఉన్నారు. నిన్న పహల్గాం సంఘటన జరిగిన తర్వాత నేను పొద్దున వస్తుంటే రామకృష్ణ అని ఒక మిత్రుడు మెదక్, ఐదుగురు పోయిన మెదక్ టౌన్ నుంచి. ఎంతమంది?
ఐదుగురు ఉన్నారు. ప్రాణాలు గుప్పిట్లో పట్టుకొని అన్న భయం అవుతుంది, ఇక్కడ మేము ఉన్న కాడ అంతా వాళ్ళే ఉన్నారు, ప్లేట్ పెట్టేటోళ్ళు వాళ్ళే, అన్నం పెట్టేటోళ్ళు వాళ్ళే, ఎప్పుడేమవుతుందో భయం భయం అవుతుందంటే వచ్చే ఎయిర్పోర్ట్ కానీ టికెట్ గిట్ అన్ని రెడీ చేసుకోమంటే రేపు సాయంత్రానికి దొరికినాయి టికెట్. పొద్దున నేను ఈ మీటింగ్కి వస్తూ వస్తూ వీడియో కాల్ కాన్ఫరెన్స్ కాల్ చేసి చెప్తూ వచ్చిన వాళ్ళకి ధైర్యంగా ఉండి ఎవరికేం కాదు, ప్రశాంతంగా మీరందరూ వస్తారు ఇక్కడ అని చెప్పేసి. మన మెదకోలు ఐదుగురు ఉన్నారు అందులో. సో ఇది మన ఆలోచన విధానం. కానీ కాంగ్రెస్ ఏం చేస్తుంది? రాబర్ట్ వాద్రా అని ఆయన మాట్లాడండి. ఎవరో మీకు తెలుసు రాబర్ట్ వాద్రా ఎవరు? అల్లుడు. అల్లుడు అల్లుడు మాట్లాడండి. ఏం మాట్లాడుతుండు? బీజేపీ హిందువులని రెచ్చగొట్టడం వల్లనే జమ్మూ కాశ్మీర్ లోపల కాల్పులు జరిగింది అన్న. మనం రెచ్చగొట్టేవా? అప్పుడు ఏనన్నా మంచిగా ఉన్నాం, మౌనంగా ఉన్నాం. వీడోడు వాడోడు ఉత్తరాది దక్షిణాది ఒరేటోళ్ళు ఉంటారు కొంతమంది. ఓ కమల్ హాసన్, ఓ ప్రకాష్ రాజు, ఓ ఉదయనిధి స్టాలిన్, పొద్దుగా లేక మన ధర్మాన్ని మన జీవన విధానాన్ని విమర్శించేటువంటి వాళ్ళు వీళ్ళు ఒక్కడైనా మాట్లాడిండ్రా టీవీలలోకి వచ్చి? జమ్మూ కాశ్మీర్లో జరిగింది తప్పని మాట్లాడిండ్రా? బట్టలు ఇప్పమని, ప్యాంట్ ఇప్పమని, గడ్రాయలు ఇప్పమని, నీది ఏం మతమని ఐడెంటిఫై చేసి చంపిండ్రంటే ఇలా ఈ కుక్కలను ఎందుకు మాట్లాడతలేమనేది మనం ఆలోచించాలా వద్దా? ఇవన్నీ ఆలోచించాల్సింది ఎవరంటే మీరు. మీకు మాత్రమే పూర్తి స్థాయిలో అవగాహన ఉండాలి. అంబేద్కర్ గారి మీద మాట్లాడమన్నా మనమే మాట్లాడాలి, జనగణమన మీద మాట్లాడమన్నా మనమే మాట్లాడాలి, హిందూ ధర్మం మీద మాట్లాడమన్నా, జీవన విధానం మీద మాట్లాడమన్నా మనమే మాట్లాడాలి. చాలా మంది అహింస పరమో ధర్మ అని చెప్తారు కదా, మీ హిందూ ధర్మం మీరు హింసకి ఎట్లా పాల్పడతారు అంటారు. అదే వాక్యాన్ని మొత్తం చదవమని చెప్పాలి మన వాళ్ళకి. నీ మతం మీద నీ ధర్మం మీద దాడి జరిగినప్పుడు హింస నువ్వు ఆయుధంగా వాడుకొని బతుకు అని చెప్తుంది హిందూ ధర్మం చెప్తుంది. ఇది తెలియదు తెలియదు చాలా మంది మాట్లాడతారు. ఉతానే జై శ్రీరామ్ అని మొదలుపెట్టడం మనకు అలవాటు అయిపోయింది. జై శ్రీరామ్ అనేటువంటి నినాదం గురించి, జై శ్రీరామ్ గురించి అంబేద్కర్ గారు రాసినటువంటి ఒరిజినల్ భారత రాజ్యాంగ పుస్తకం ఉంటుంది కదా, పంతొమ్మిది వందల యాభైలో ఎప్పుడైతే భారత రాజ్యాంగం నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరున భారత రాజ్యాంగాన్ని యాక్సెప్ట్ చేసిన రోజు రాసుకున్నటువంటి భారత రాజ్యాంగం పుస్తకంలో అందరు మీరు చెప్పాలి ఉన్నదా, రాముల బొమ్మ ఉంటుంది, శ్రీరాముని బొమ్మ ఉంటుంది అంటుంది ఒరిజినల్ ఇండియన్ కాన్స్టిట్యూషన్ లో. శ్రీకృష్ణుని బొమ్మ ఉంటుంది, భగవద్గీత బొమ్మ ఉంటుంది. మనం రాయలే కదా, బీజేపీ రాసిరా, నరేంద్ర మోడీ గారు రాసిరా, లేకపోతే పూణేకెళ్ళో లేకపోతే నాగ్పూర్కెళ్ళో రాసుకొని తీసుకుపోయినా కాదు కదా. ఆ రోజు అంతమంది మేధావులు అన్ని వందల గంటలు పార్లమెంట్ లో చర్చించి జరిపినటువంటి చర్చ ఫలితంగా వచ్చిన భారత రాజ్యాంగ ఒరిజినల్ పుస్తకంలో శ్రీరాముని బొమ్మ ఉంటుంది. ఒకవేళ అంబేద్కర్ గారు హిందూ మతానికి వ్యతిరేకమైతే రాముల బొమ్మ, శ్రీకృష్ణుని బొమ్మ, భగవద్గీత ఎట్లొచ్చింది ఆ కాన్స్టిట్యూషన్ అనేది ఒకసారి మీరు చెప్పాలి. ఎంతమందికి తెలిసి బొమ్మలు ఉన్నట్టు రాజ్యాంగంలో?
తెలియదు. తెలుసుకోవాలి, మనమే కదా మాట్లాడాల్సింది, చెప్పాల్సింది మనమే. చాలా మంది ఇంకో మాట చెప్తారు, అంబేద్కర్ గారు హిందూ మతం నుంచి బయటికి వెళ్ళిపోయినారు కదా, మతం మార్చుకున్నారు కదా, బౌద్ధానికి పోయారు కదా. ఆ సందర్భంగా చాలా మంది అంబేద్కర్ గారిని అడుగుతారు, మీరు క్రిస్టియానిటీ తీసుకోండి, లేకపోతే మీరు మా ముస్లిం ఇస్లాం తీసుకోండి, మీకు మస్తు పైసలు ఇస్తామని నిజాం నవాబు లాంటి వాళ్ళు కూడా అడుగుతారు. దానికి ఆయన ఒకటే ఒక మాట చెప్తారు, ఈ దేశంలో పుట్టిన ధర్మాన్ని నేను ఆచరిస్తే ఈ దేశం కోసం కొట్లాడుతుంది నా ధర్మం తప్ప వేరే దేశాలకు వెళ్ళి వచ్చిన ధర్మాన్ని నేను స్వీకరించను అని చెప్పి అటు ఇస్లాంని ఇటు క్రిస్టియానిటీని రెండింటినీ సమదూరంలో ఉంచిండ్రు. బౌద్ధం ఈ గడ్డ మీద పుట్టింది కాబట్టి నేను స్వీకరిస్తా, ఆ బౌద్ధం ఈ దేశం కోసం ఆలోచిస్తుంది అని చెప్పినటువంటి వ్యక్తి బిఆర్ అంబేద్కర్ గారు. ఇవి చెప్పరు. అంబేద్కర్ హిందూ మతంలోకి వెళ్ళిపోయింది కదా, అంబేద్కర్ గారు ఇప్పుడు హిందూ మతం అంటే ఇష్టం లేదు కదా, ఇట్లాంటి ప్రచారాలు ఎక్కువ చేస్తూ ఉంటారు. నిజాం నిద్ర లేచేసరికి అబద్ధం ప్రపంచాన్ని చుట్టొచ్చిందని ఈ ఒకటే అబద్ధాన్ని మోడు కాంగ్రెస్ ఒకటే మాట, కాన్స్టిట్యూషన్ కాన్స్టిట్యూషన్ కాన్స్టిట్యూషన్. అరే వారి కాన్స్టిట్యూషన్ గురించి మాట్లాడేటువంటి సూడో మేధావులారా, నిన్న పహల్గాంలో జరిగినటువంటి సంఘటనలో ఎందుకు హిందూ టూరిస్టుల మీద, అమాయకుల మీద వాళ్ళకి ఏమైనా కల్మషం ఉందా? కాశ్మీర్ మాది కాదనుకున్నారు వాళ్ళు, కాశ్మీర్ కూడా మాదే, ఈ దేశం మాది, వేరే దేశాలపై ప్రకృతిని చూసే బదులు నా దేశంలో ఉన్న ప్రకృతిని చూద్దామని పోయింది. పెళ్లి కావాల్సిన వాళ్ళు చచ్చిపోయింది, నాలుగైదు రోజుల్లో పెళ్లి అయితే వాళ్ళు చచ్చిపోయింది. నిన్న మొన్న పెళ్లి అయిపోయిన వాళ్ళని కలిసి చంపుతుంది. ఒక భర్త చంపితే భార్య పోయి అడిగింది, నన్ను కూడా చంపందా అని. నువ్వు పోయి మోడీకి చెప్పు అంటాడు. ఎంత ధైర్యం ఉండాలి వానికి, అవునా కాదా? కాదా? సో ఆ ధైర్యాన్ని కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా ఎవరు ప్రదర్శించాలి? ఒక కాషాయం జెండా వేసుకున్న వాళ్ళు మాత్రమే ప్రదర్శించగలుగుతారు, మిగతా వాళ్ళకి ఆ దమ్ము లేదు. మోడీ గారు ఏం చేస్తలేరు? రెండు రోజులైంది, don't worry. సప్పుడు కొంచెం ఆలస్యంగా వచ్చినా కానీ దెబ్బ కరెక్టే కొడుతుంది. పడుతుందా? పడదా? ఇంతకుముందు వల్లేదా? విన్నాం కదా, చూసినాం కదా. ఈడ కూడా ఒక ఆయన ఉండే ముఖ్యమంత్రి, నాకు పాకిస్తాన్కి వెళ్ళి ఒక టెర్రరిస్ట్ ఫోన్ చేసి అడిగిండు, అదేదో దాడి జరిగింది కదా, దానికి సాక్ష్యాధారాలు ఏమైనా అడిగిండు ఒక ముఖ్యమంత్రి. ఈడ కూడా గతంలో అడిగిండా? జరిగిందా? మర్చిపోతారా? మర్చిపోయిందా? వెళ్ళిపోయిందా? ఫామ్ హౌస్ పోయిందా ఆయన కూడా? అట్లా ఆయన కూడా అడిగిండు, ఏమని? పాకిస్తాన్ భూభాగంలో పోయి కొట్టేసిరని మీడియా పాకిస్తాన్ అంతా మొత్తుకుంటుంటే నాకు ఫోన్ చేసిండు పాకిస్తాన్కి, అసలు జరగనే లేదంట, దాడి ఉత్తుతుందేనట అని చెప్పి.
మరి ఇలా ఎందుకు ఫామ్ హౌస్కి వెళ్ళి బయటికి వచ్చి అయ్యా నువ్వు అంటే కదా సారు హిందూ వాళ్ళని బొందుగాలంటే బొంద పెట్టింది కదా నేను, మరి ఇలా సార్ ఎందుకో సపోర్ట్ చేస్తలేడు? హిందువులని ఇంత దారుణంగా ఊచకోతకొస్తే నీ మతం ఏందని అడిగి చంపితే ఎందుకు మాట్లాడతలేరు? ఇలా అడగాల వద్దా? రేపు ఎల్లుండో క్లీనర్ పెట్టుకొని ఊళ్ళకి వెళ్ళి ఎగేసుకొని ఎగేసుకొని పోతామని మస్తు నోట్లు పంచుతూ ఒక్కొక్క ఎమ్మెల్యేకి కోటి రూపాయలట చెక్కు, మళ్ళీ కోటి నగదు. ఎందుకంటే వాళ్ళ దగ్గర మస్తు సిలక్ పైసలు ఉన్నాయి బ్యాంక్ అకౌంట్లో పార్టీ పేరు మీద, అవి కూడా ఖర్చు చేసినట్టు చూపెట్టాలి కాబట్టి నియోజకవర్గానికి కోటి వైట్ వైట్ సార్కు అలవాటు కాబట్టి ఇంకొకటి బ్లాక్ కూడా ఇస్తుంది, ఒకటి వైట్ ఒకటి బ్లాక్. ఎట్లానే చేసి జనాన్ని ఎత్తుకరారు పోయి మొత్తం ఏదో ఆకాశం బద్దలైపోయింది. సార్ ఫామ్ హౌస్ నుండి తెలంగాణలో ఎవడు పువ్వు తింటలేడు. ఇగో ఇది వాళ్ళ ప్రచారం. కాంట్రాక్ట్ ఇచ్చి కోట్ల రూపాయలు కాంట్రాక్ట్ ఇచ్చి గోడలన్నీ పింకు రంగు ఎత్తు చూసిరా? ఏదైనా ఖాళీ గోడ కనబడిస్తుర్రా? గోడకు సున్నం వేసుకోకపోతే వీళ్ళే సున్నం వేసుకుంటారు రాస్తుర్రు, ఆగమాగం అయిపోతున్నారు. పదిహేను నెలలు అయిపోయింది, ఇక మా పని అయిపోయింది అని అనుకుని ఆగమాగమై పైసలు ఖర్చు పెట్టారు. మీరు కన్ఫ్యూజ్ కాకుండా, మన పేమెంట్ బ్యాచ్ కాదు, వాళ్ళది పేమెంట్ బ్యాచ్. మనం కొట్లాడిన రోజు నిజాయితీ కొట్లాడుతాం, ధర్మంగా కొట్లాడతాం. అందుకనే పార్టీ మీ అందరినీ కూడా నాయకులు తయారు చేయాలనుకుంటుంది. మీకు అందరికీ ఒక ఆయన ఎలక్షన్ సర్వే చేస్తుంటాడు యూనిట్, ఏం పేరు? పీకే. ఏంది పీకే అంటే? ప్రశాంత్ ప్రశాంత్ కిషోర్ అనే ఒక నేషనల్ ఛానల్కి ఇంటర్వ్యూ ఇస్తూ ఏం తెలుసు నీకు నరేంద్ర మోడీ గురించి అని యాంకర్ అడిగితే ఒక మాట చెప్తాడు. ఏం చెప్పిండు? ఎవరు చెప్తారు? తప్పుడు చాలా మంది అనుకుంటారు మోడీ గారు ముందుకు పోతే ఎవరిని మాట్లాడనియరు, మోడీ గారే మాట్లాడతారు, ఏకపక్షం ఉంటుందని అనుకుంటారు. చాలా తప్పు. నేను నరేంద్ర మోడీ గారిని స్టడీ చేసినంత మటుకి అన్న రాదన్న తర్వాత గూగుల్ అమ్మని అడుగుదాం, తర్వాత గూగుల్ అమ్మని అడుగుదాం. ఇప్పుడు నేను చెప్పేది తప్పైతే నాకు చెప్పాలి ఫోన్ చేసి. నరేంద్ర మోడీ గారు పదిహేను సంవత్సరాలు ప్రచారకంగా పనిచేసి, సంఘం నుంచి ప్రచారకంగా పనిచేసి, ఆ పదిహేను సంవత్సరాలు ప్రజలు సామాజిక వర్గాలకు సంబంధం లేకుండా ప్రతి ఊరు, ప్రతి చౌరస్తా, ప్రతి మొహల్లా, ప్రతి వీధి, ప్రతి కుటుంబ కులాన్ని కుటుంబాన్ని కలిసి పదిహేను ఏళ్లలో ఈ దేశ స్థితిగతులను అర్థం చేసుకున్నాడు. పదిహేను సంవత్సరాలు ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేసి అడ్మినిస్ట్రేషన్ ఎట్లా చేయాలో తెలిసిన ఆయన ఇంకొక పదిహేను ఏళ్ళు ఈ దేశానికి పదేళ్ళు అయిపోయినాయి. పదిహేను ఏళ్ళు అయితే ప్రధానమంత్రి ఉండగలుగుతాడు. ఇంతకంటే ఎక్కువ ఒక మనిషికి ఈ దేశాన్ని, ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజలని స్టడీ చేయడానికి అవకాశం ఏడు వస్తుంది అనేది నరేంద్ర మోడీ గారిని ఉద్దేశించి పీకే ప్రశాంత్ కిషోర్ అంటే ఆయన చెప్పిండు. పొద్దున్నే ఈ మధ్యన మనల్ని తిడుతుండు, ఆయనకు ఒకటే పని, ఎవరు పైసలు ఎక్కువైతే వాళ్ళు మంచోళ్ళు, ఎవరు తక్కువ అయితే వాళ్ళని తిడుతూనే ఉంటాడు. అట్లాంటి పీకే కూడా చివరికి ఎవరిని మెచ్చుకున్నాడు? నరేంద్ర మోడీ గారిని మెచ్చుకున్నాడు. మీరు మూడు సంఘటనల్ని ఒకసారి ఇట్లా డాట్స్ కలుపుకున్నట్టు డాట్స్ కలిపి చూడు. నరేంద్ర మోడీ గారిని సౌదీ అరేబియాకి రమ్మని చెప్పి అక్కడ యువరాజు పిలిచినాడు, పోయిన నరేంద్ర మోడీ గారు. అవునా?
ఇదే సమయంలో రాహుల్ గాంధీ అంటే ఆయన అమెరికా పోయిండు, స్టూడెంట్స్ తో మాట్లాడుతారు. ఆయన మాట్లాడితే భారతదేశంలో ఉన్న స్టూడెంట్స్కి అర్థమైతే లేదని అమెరికాలో ఉన్న స్టూడెంట్స్ తో మాట్లాడేందుకు ఈయన అమెరికా పోయిండు. ఇదే టైంలో అమెరికా నుంచి అమెరికా ఉపాధ్యక్షుడు వచ్చిండు భారతదేశానికి, కుటుంబాన్ని పిల్లల్ని తీసుకొని వచ్చిండు. వాళ్ళు మన పిల్లల కంటే ముందుగా మన సాంప్రదాయ దుస్తులలో వచ్చిండు. వచ్చిరా? మోడీ గారిని సౌదీ అరేబియా పిలిచింది, ఉగ్రదాడి జరిగింది. అంటే సౌదీ అరేబియా మోడీ గారిని సన్మానించేటువంటి సందర్భంలో ప్రపంచానికి ఒక రాంగ్ మెసేజ్ పెట్టాలి. ఈ దేశంలో హిందువులు ముస్లింలు కొట్టుకుంటున్నారు అనేటువంటి ఒక తప్పుడు సంకేతాన్ని ఇవ్వాలనేది తప్పుడు కొడుకుల యొక్క ఆలోచన. రాజీవ్ గాంధీ, రాహుల్ గాంధీ పోయినాడు, ఈయనకేముంటది ఇక? అడిగి ఎవరు తిడతాడు? మన దేశాన్ని, మన దేశ ప్రధానమంత్రిని తిట్టి వస్తాడు. ఇంత మూర్ఖంగానే బిహేవ్ చేస్తాడు. అమెరికా లాంటి దేశానికి సంబంధించిన ఉపాధ్యక్షుడు వచ్చినప్పుడు గుడి చూడరాలే, బడి చూడరాలే, ఆడంతా తుపాకులు పట్టుకొని టెర్రరిస్టులు ఉన్నారట అని అమెరికా లాంటి దేశానికి ఒక రాంగ్ మెసేజ్ చెప్పేటువంటి ప్రయత్నం. ఈ ఈ మూడు పనులను మీరు లింకప్ చేసి చూస్తే ఈ దేశం మేలు కోరటోడు కూడా వీటిని సమర్థిస్తాడా? అప్పుడే మరి సైనికులు ఎవరు? మనమే కదా. భారతీయ జనతా పార్టీ సైనికులు ఎవరు? మనమే కదా. అందుకనే దయించి పార్టీ ఏంది ఊరికే మమ్మల్ని పిలుస్తుందని మండలాధ్యక్షులు విసిపోకుండా నిత్య విద్యార్థులాగా ప్రతిరోజు కొన్ని నేర్చుకొని మీ మీ స్థాయిలో మీరు క్రమశిక్షణ కలిగినటువంటి కార్యకర్తలుగా ఎదిగితే, నేను లాస్ట్ టైం మీటింగ్లో కూడా చెప్పినా, ఈ రోజు కూడా చెప్తాను, అద్వానీ గారు బీజేపీ అంటేనే అద్వానీ గారు అని చెప్పుకుంటారు, అవునా? రెండు సీట్లున్న కాడికి దేశంలో రథయాత్ర చేసి ఇంటింటికి భారతీయ జనతా పార్టీ పేరు వినిపించినటువంటి నాయకులు గౌరవనీయులు లాల్ కృష్ణ అద్వానీ గారు, అవునా? అద్వానీ గారు ఉండగా వేరే వాళ్ళు ప్రధానమంత్రి అవుతారని అనుకుంటావా? అనుకుంటావా? ఆయన రాకాలేదు. అంటే ఆయన భారతీయ జనతా పార్టీలో మాత్రమే అది సాధ్యమైంది. అద్వానీ గారు బతికుండగా, అద్వానీ గారు ఎంపీ ఉండగా, గట్టి ఉండగా కూడా పార్టీ అంతకంటే గొప్పగా పనిచేస్తాడని అనుకున్నప్పుడు అటువైపు ఉన్నటువంటి కార్యకర్తలు కూడా గుర్తించి గౌరవించేటువంటి ఒకే ఒక పార్టీ ఎవరు? భారతీయ జనతా పార్టీ. అందుకని నాకు ఇస్తలేరాయన, నేను మొన్న అడిగిన ప్రెసిడెంట్ ఇయ్యలే కాబట్టి నేను పనిచేయ, ఇక నేను ఏం చేయలేదు. This is not correct. అందుకని ఎప్పుడైనా ఏం చెప్తారంటే nation first, party next, individuals last. Bharatiya Janata Party is a party with difference అని వంద సార్లు చెప్తా ఉంటాం వేదికల మీద. మరి డిఫరెన్స్ చూపెట్టాలి కదా. మేము పనిచేసేది కాషాయ జెండా కోసం, మేము పనిచేసేది కమలం గుర్తు కోసం. మా రాష్ట్రంలో కూడా కమలం గుర్తు వ్యక్తే ముఖ్యమంత్రి కావాలి, ఇది మా లక్ష్యం అని చెప్పి ఆలోచించి అడుగులేయాలి తప్ప నాకు ఇస్తే నేను అధికారాన్ని వదిలేస్తా, నాకు ఇవ్వకపోతే నేను కాడి కింద పెడతా, ఇది మంచి పద్ధతి కాదు. ఊర్లలో పక్కా ఊరు భాషలో చెప్పాలంటే, పక్కా ఊరు భాషలో చెప్పాలంటే.